మంచి జిల్లా కేంద్రంలో బీసీ జాగృతి మరియు తీన్మార్ మలన టీం ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ మహనీయుల ఆశల స్ఫూర్తితో ముందుకెళ్దాం తీన్మార్ మల టీం జిల్లా అధ్యక్షుడు మహేష్ వర్మ మంచాల జిల్లా కేంద్రంలోని ప్రధాన కుడలీల వద్ద మహనీయుల విగ్రహాలు ఏర్పాటు చేయాలని భారీగా ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తీర్మాన టీం సభ్యులు మహాత్మా జ్యోతిబా పూలే నూట ముప్పై నాలుగవ వార్ధంతి సందర్భంగా మంచాల జిల్లా కేంద్రంలో ప్రధాన కుడలిలో మహనీయుల విగ్రహాలు ఏర్పాటు చేయాలని తెలంగాణ బీసీ జాగృతి ఆధ్వర్యంలో మరియు తీన్మార్ మాలిన టీం ఆధ్వర్యంలో భారీగా ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా బీసీ జాగృతి నాయకులు తీన్మార్ మాలిన టీం మంచాల నియోజకవర్గ ఇన్ఛార్జి నరేళ్ళ శ్రీనివాస్ తిర్మార్ మాలిన టీమ్ మంచాల జిల్లా అధ్యక్షులు మహేష్ వర్మ మాట్లాడుతూ జిల్లా కేంద్రంలోని ప్రధాన కుడళ్ల వద్ద మహనీయుల విగ్రహాలు ఏర్పాటు చేయాలని గత పరిపాలకులకు అధికారులకు చెప్పినప్పటికీ స్పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు భావితరాలకు మహనీయుల ఆశయాలు అందించేందుకు ప్రభుత్వం కృషి చేయాలని కోరారు రైట్ టు రీకాల్ సత్వర న్యాయం ఉచిత విద్యా వైద్యం అందించాలనే నినాదంతో ఎమ్మెల్సీ తీర్మార్ మొదలైన స్ఫూర్తిని కొనసాగించాలని పేర్కొన్నారు మళ్ళన్న టీం నుంచి టీం సభ్యుల నుంచి మంచాల జిల్లా ప్రజల తరఫున మరొకసారి వాళ్ళ ఫులై గారికి ఘన ఈ రోజు బీసీ జాగృతి తెలంగాణ బీసీ జాగృతి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ర్యాలీలో దాదాపు చాలా మంది కుల సంఘాలు పాల్గొనడం జరిగింది అందులో భాగంగానే మేము ఒక పిలుపునివ్వడం జరిగింది పార్టీలకు అతీతంగా దిర్మర్మల్ అన్న టీం నుంచి బీసీ కుల సంఘాలు బీసీ సభ్యులు ఎవరైతే ఉన్నారో పార్టీలకు అతీతంగా వ్యవస్థలకు అతీతంగా పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునివ్వడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు ఐబీ చవిరత్స నుంచి బెల్లంబి చవిరత్స వరకు ర్యాలీ చేయడం జరిగింది ర్యాలీ విజయవంతం చేయడంలో ప్రతి ఒక్కరు భాగస్వాము అయ్యారు అయితే మరొక విషయం స్పష్టంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే గత కొంత కాలంగా అంటే కొన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి ప్రపోజల్ మహానీయుల యొక్క విగ్రహాలను ప్రతి కూడల్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి గత కొంతకాలంగా నరట్లో సీని గారు బీసీ నాయకులు పోరాటం చేస్తూనే ఉన్నారు అయితే ఒక్కరు పోరాటం చేస్తే ఒరిగేది ఏమీ ఉండదు ప్రతి ఒక్కరూ కలిసి కట్టుగా వస్తేనే మనం విజయం సాధిస్తాం మన హక్కులను సాధిస్తాం అనే విషయాన్ని వివిధ సభ్యులు సంఘానికి సంబంధించిన నాయకులు కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మరొక విషయం ఏంటంటే మీ అందరికీ తెలిసిన విషయమే తిన్మర్ మల్లన్న గారు ఈరోజు బీసీల ఐక్యతకై ఎన్నో పోరాటాలు చేశారు బీసీలకు సంబంధించినటువంటి ఒక గర్జనను నల్గొండాల ఏర్పాటు చేస్తే భారీ ఎత్తున బీసీలు ఏకమై విజయం విజయవంతంగా దాన్ని పూర్తి చేయడం జరిగింది అదే విధంగా అదే స్ఫూర్తితోటి బీసీలంతా ఏకమై ఒకే మాట ఒకే బాటతోటి ఈ రోజు మంచల్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పార్టీలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ అందరం కలిసికట్టుగా పోరాటం చేస్తే అంటే ప్రశ్నిస్తే ఈ రోజు మనం అనుకున్నటువంటి కూడల్లో విగ్రహాలను మనం ఏర్పాటు చేసుకోవచ్చు అయితే మనం ఏర్పాటు చేసుకోవడమే కాకుండా ఇతరులకు కూడా అంటే వివిధ మండలాల్లో గ్రామాల్లో కూడా మన స్ఫూర్తిని తీసుకొని వాళ్ళు కూడా పోరాటం చేస్తారు ముందు చేస్తారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరొక విషయం ఏంటంటే గతంలో ఒంటరి పోరాటం చేసినటువంటి సీనన్నకు ఈ రోజు తిన్మార్ మళ్ళన్న టీం అండగా ఉందని చెప్పేసి స్పష్టం చేస్తా ఉన్నాం గత గతంలో ఎవరున్నారో ఎవరు లేరో మనకు తెలియదు కానీ ఈరోజు తిన్మరు మల్లన్న టీం బీసీలకు అండగా ఉంది తిన్మరు మల్లన్న గారు అండగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను స్పష్టం చేస్తా ఉన్నాను